Fighters of Andhra Pradesh and Telangana. So Telangana రాష్ట్రంలో సోషల్ మీడియాలో, బయట మార్కెట్లో ఒక ఇష్యూ బాగా వైరల్ అవుతా ఉంది. Hyderabad Central University Land అని 400 ఎకరాలు అమ్ముతున్నారని, గవర్నమెంట్ తర్వాత పక్షులు, జంతువులు, జీవరాశులు, బయోడైవర్సిటీ, ప్రకృతి ఇవన్నీ కూడా ఫొటోసు, ఇమేజెస్, వీడియోస్, ఆడియోలు రాష్ట్రాన్నంతా ఏదో గందరగోళం నడుస్తున్నట్టుగా చూపిస్తూ ఉన్నారు. ఎవరి తప్పు? ఒక అడ్వకేట్గా, ఒక విద్యావేత్తగా దీని గురించి ఒక వీడియో చేయమని చాలామంది, ఒక ఆల్మోస్ట్ ఒక 10 మంది 15 మంది నన్ను అడిగారు. సార్ మీరు యూట్యూబ్లో దీని గురించి ఏం మాట్లాడలేదు. దాదాపు 10-12 మంది నన్ను డిస్కస్ చేశారు, మా అడ్వకేట్ ఫ్రెండ్స్, మా ఫ్యాకల్టీ ఫ్రెండ్స్, మా కొలీగ్స్. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా before discussing about this topic. Government చేతిలో 100% 5 years సంబంధించిన పవర్స్ మొత్తం వాళ్ళకు ఉంటాయి. మనకు అవకాశం వచ్చినప్పుడు అసెంబ్లీలో ఎవరు ఉండాలి, పార్లమెంట్లో ఎవరు ఉండాలి అని మనకు అవకాశం వచ్చినప్పుడు మనందరం కలిసి ఇష్టపూర్తిగా ఒక్క రూపాయి తీసుకోకుండా ఒక ఎమ్మెల్యేకు క్యాస్ట్ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి చెక్ చేసి, వాడు ఏం చదువుకుంటూ చెక్ చేసి, వాడి యొక్క ట్రాక్ రికార్డ్ చెక్ చేసి, వాడి యొక్క గొప్పతనం చెక్ చేసి, ఎంత నిజాయితీపరుడు చూసుకొని డిస్కస్ చేసుకొని మనం ఓటేసి గెలిపించాం వాళ్ళని. వాళ్ళు 5 ఏళ్ళు మనల్ని బాగా కాపాడుతారు, రాష్ట్రానికి ఉపయోగపడే పనులు చేస్తారు, డెవలప్ చేస్తారు అని ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా, ఎక్కడ స్కామ్ చేయకుండా, పార్టీ చూడకుండా మనిషిని చూసి మనం ఓటేసాం, వాళ్ళని గెలిపించుకున్నాం. వాళ్ళు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా మనం యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే మనకు నచ్చినట్టుగా మనం ఎన్నుకున్నాం. ఎక్కడ సింగిల్ రూపీ తీసుకోకుండా మనం పోయి ఓటేసాం. అది కూడా వాడు చదువుకుండా లేదా చెక్ చేసి, కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా మనం ఎన్నుకున్నాం వాళ్ళని. అలాంటి గొప్ప వ్యక్తులు తప్పెలా చేస్తారండి? మనము ఇంత నిజాయితీగా ఓటేసి గెలిపించినప్పుడు అది ఎమ్మెల్సీ ఓట్లైనా, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అయినా మనం జాగ్రత్తగా చెక్ చేస్తున్నాం. ఆ పర్సన్ని చెక్ చేసి ఈ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చదువుకున్నాడు, ట్రాక్ రికార్డ్ ఏంది, ఇతను ఎక్కడైనా డబ్బులు పంచుతున్నాడా లేదా మందు పంచుతున్నాడా అని చెక్ చేసి మనం ఓటేసాం కదా. ఇప్పుడు మళ్ళీ చెక్ చేయడం ఏంది వాళ్ళను, వాళ్ళు చేసే నిర్ణయాలని? మనం కరెక్ట్గా ఉన్నాం కాబట్టి మనం అది కూడా కరెక్టే అని చెప్పాలి.
మనం ఎప్పుడు తప్పు చేయలేదు, వాళ్ళు కూడా తప్పు చేయరు. వాళ్ళు మనం ఒకటే కదా. ప్రభుత్వం అంటేనే ప్రజలు, ప్రజలంటేనే ప్రభుత్వం. ప్రభుత్వాన్ని ప్రజలే ఎన్నుకుంటారని మనకు బుక్లో ఉంది, రాజ్యాంగం బుక్లో ఉంది, మీరు చెక్ చేసుకోండి కావాలంటే. దాని ప్రకారం మనం ఎన్నుకున్నాం. ఇంకా వాళ్ళు తప్పు ఎట్లా చేస్తారండి? Simple logic. తప్పు చేయరు వాళ్ళు, ఎందుకంటే మనం తప్పు చేయలే కాబట్టి వాళ్ళు చేయరు. రెండో విషయం, 400 ఎకరాలు వాళ్ళు చెప్తున్నారు. మనం ఎన్నుకున్నటువంటి, మనం ఓటేసి గెలిపించినటువంటి మన నాయకులు, మన ఇష్టపూర్తిగా ఎన్నుకున్న నాయకులు ఏమంటున్నారంటే, అది సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, హైకోర్టు ఒప్పుకుంది, అది యూనివర్సిటీ భూమి కాదు, ప్రైవేట్ వ్యక్తి చేతిలో మేము తీసుకున్నాము, దాన్ని అమ్మి కొన్ని కంపెనీలకు ఇచ్చి దాన్ని డెవలప్ చేస్తాము, ఎంప్లాయ్మెంట్ వస్తుంది అక్కడ, గవర్నమెంట్కి ఆదాయం వస్తుందని క్లియర్గా చెప్పారు. ఎవరు? మన తెలుగు వాళ్ళు, ఇండియాలో పుట్టిన వాళ్ళు, భారతీయులు చెప్పిన మాట అది. మనం భారతీయులను గౌరవించాలి. లేదు అంటే మనం వేసిన ఓటు తప్పని ఒప్పుకొని ఎవరైతే దాన్ని తప్పు అంటున్నారో ప్రతిపక్ష పార్టీలు కానీ ఎవరైనా, నేను పేర్లు చెప్పను కానీ, వాళ్ళు నిరాహార దీక్ష చేయాలి. ఒకప్పుడు ఎప్పుడో ఇది ఎప్పటి నుంచి నడుస్తుంది అమ్మకాలు, కోకాపేట భూములు, ఉప్పల్ భూములు, హైదరాబాద్ భూములు, ఇవి కాస్ట్లీ కాబట్టి ఇక్కడ అమ్ముతున్నారు. అది ఆదిలాబాద్ అమ్మమనండి, శ్రీశైలంలో అమ్మమనండి, మహబూబ్నగర్ అమ్మనంటే అక్కడ ఎవడు తీసుకోడు. హైదరాబాదులో గచ్చిబౌలిలో ఫారెస్ట్ ఎక్కడిది? గచ్చిబౌలిలో పులులు సింహాలు అవి ఎక్కడివి? లేవు అక్కడ. వాస్తవానికి గ్రామాలల్లా మొత్తం పొలాలు, గుట్టలు, నాగులు, యోగులు, పూర్వ ప్రాంతాలు, చెట్టు చేమ అన్ని కొట్టేసి వెంచర్లు వేస్తున్నప్పుడు మనకు బుద్ధి లేదా మరి? అప్పుడు వెంచర్లు ప్రతి ఊర్లో వెంచర్లు వేస్తున్నారు. అవి అడవులు కావా? గచ్చిబౌలి అడవా? హైటెక్ సిటీ అడవా? ఫామ్ హౌస్లు కట్టినప్పుడు లేదా 600 ఎకరాలు, 400 ఎకరాలు అవి ఫారెస్ట్ కాదా? ఇది ఒక్కరి తప్పు కాదు. మీరు కరెక్ట్గా ఓటేస్తే ఇది కరెక్టే, మీరు తప్పుగా ఓటేసి గెలిపిస్తే ఇది తప్పే. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి, చదువుకున్న డిగ్రీ పీజీ చేసిన వ్యక్తి, డబుల్ పీజీ చేసిన వ్యక్తి ఎలక్షన్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అప్పుడు మనకు ఓటేయడం చేత కాదు, వాళ్ళకి సపోర్ట్ చేయడం చేత కాదు. ఇవాళ మనము వాళ్ళు అమ్ముతుర్రు, మనం ఆపాలి. ఇప్పుడు అది అమ్మగానే మొత్తం భూకంపాలు వస్తాయి, వరదలు వస్తాయి, మనం కొట్టుకుపోయి చచ్చిపోతాం. మరి మనం తప్పుగా ఓటేసి డబ్బులు తీసుకొని మందు కమ్ముడు పోయి మీటింగులు పెట్టుకొని, కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో మీటింగులు పెట్టుకొని ఒక పార్టీ వాడికి ఓటేసినప్పుడు ఏ వర్షాలు రావు, ఏ భూకంపాలు రావు, ఏ దేవుడు చూడడు, ఏ ప్రకృతి అబ్జర్వ్ చేయదు, దానికి ఏం కాదు.
బాగా ఆలోచన చేయాలి నిరుద్యోగులు, విద్యావేత్తలు, మేధావులు. ఇప్పుడు మనం కొట్లాడి, మనం ఫైట్ చేసి, మనం జైల్లోకి పోతే ఎవరికి లాభం? You should think about it. ఎక్కడ తప్పు జరుగుతుంది? ఎస్, నా ఆన్సర్ సూటిగా స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పేది ఏంటంటే, ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ రాజకీయ పార్టీలు వాళ్ళకు కొన్ని వందల వేల ఎకరాలు ఉన్నాయి, పబ్లిక్ని రెచ్చగొడతారు, కేసులు అవుతాయి. చేయమండి వాళ్ళు మరి నిరాహార దీక్ష ఆ నాయకులని, లీడర్స్ని, మినిస్టర్లని, ఎమ్మెల్యేలను. లేదంటే వాళ్ళ భూమిని ఒక 50 ఎకరాలు డొనేట్ చేయమనండి ప్రజలకి, అప్పుడు ఛాలెంజ్ చేయమనండి. నేను చేసిన 50 ఎకరాలు దమ్ముంటే నాకంటే ఎక్కువ చేయమనండి. దానికి చేత కాదు. నేను 5 ఇస్తే నేను 1000 ఇస్తా, 1000 ఇస్తే 300, 2000 ఇస్తా, నువ్వు ఒక బాటిల్ ఇస్తే 2 బాటిల్ ఇస్తా, దాంట్లో పోటీ పడతారు. నేను ఇస్తా 50 ఎకరాలు, నేను ఇస్తా 30 ఎకరాలు మాట్లాడండి. నేను కట్టిస్తా హాస్పిటల్ నా పేరు మీద, నువ్వు 2 కట్టి హాస్పిటల్, 2 పార్కులు కట్టి అని. అవి చేత కాదు. ఎవడి స్వార్థం వాడిది. ఇంకోటి, ప్రభుత్వాలు కూడా మొత్తం అప్లపాలైంది. ఉన్నోడికి లేనోడికి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అందరికి కూడా బస్సు ఫ్రీగా ఇచ్చినప్పుడు మనకు బుద్ధి లేదా? మరి ప్రతి ఒక్కరికి బస్సు ఫ్రీ అవసరమా అండి? చెప్పండి. డాక్టర్లకి, యాక్టర్లకి నెలకు 2 లక్షలు 3 లక్షలు సంపాదించే వాళ్ళకి బస్సు ఫ్రీ అవసరమా? అప్పుడు మనం మాట్లాడం. నిరుద్యోగులకి క్వశ్చన్ పేపర్ లీక్ అయినప్పుడు ధర్నాలు చేయడం చేత కదా, అప్పుడు మనం మాట్లాడం. ఒక పేదవాడు అన్ఎంప్లాయ్ ఎలక్షన్లో పోటీ చేస్తే మనం సపోర్ట్ చేయడం చేత కాదు, అప్పుడు ఆడియోలు వీడియోలు చేయ చేత కాదు. కులం పేరుతో నడి రోడ్డు మీద నరికి చంపేస్తే తక్కువ కులమని అప్పుడు ఈ రాజకీయ నాయకులు, ఈ మేధావులు, ఈ విద్యావేత్తలు ధర్నాలు చేయరు, స్టేటస్ పెట్టుకోరు. అది సెన్సిటివ్ మ్యాటర్, మనకెందుకు? నడి రోడ్డు మీద చంపినప్పుడు మాట్లాడలేదండి, తప్పు ఇది. We never open our voice. రోడ్ల మీద విచ్చలవిడిగా డ్రగ్స్ అమ్ముతుంటే, పిల్లలు మొత్తం ఆగమైపోతుంటే, కెరియర్స్ బెట్టింగ్లతో ఆగమైతుంటే నో వాయిస్. మనకెందుకు, వాడు కూడా బాగుపడకపోతే వాడికి ఏమన్నా ఇది మనకెందుకు? హాస్పిటల్ వెళ్తుంటే హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో నీళ్ళు లేదు తాగడానికి, స్టాఫ్ లేదు, అది మనం మాట్లాడదు. అదేం కాదు. స్కూల్ భయంకరంగా ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్, మనకెందుకని? అంతెందుకంటే ఆధ్యాత్మిక నిన్న యాదగిరి నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ తాగడానికి వాటర్ లేవండి, చెట్లు లేవు ఎక్కడ, మొత్తం ఏడికాడికి కొట్టి పారేసి ఎక్కడ పోయినా చేదాపుడే. సెల్ ఫోన్ల బిజినెస్సే, లాకర్ల బిజినెస్సే, బ్యాగుల బిజినెస్సే, ఏడికి పోయినా పైసలే.
మళ్ళీ పుణ్యక్షేత్రం, రాష్ట్రం మొత్తానికి అతిపెద్ద పుణ్యక్షేత్రం, అతిపెద్ద దగ జరుగుతుంది అక్కడ. అడిగేవాడు లేడు, ఫోన్ నెంబర్లు పెట్టడు, ఆ టెండర్ ఏందో తెలియదు, ఎవరికి ఇచ్చాడో తెలియదు, పేరు ఉండదు, ఊరు ఉండదు అక్కడ. సెల్ ఫోన్ మళ్ళీ ఫోటోలు తీయొద్దు, ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన ప్లేసు, మీరు సెల్ ఫోన్ not allowed. మేమైతే ఎలాంటి సౌకర్యాలు ప్రొవైడ్ చేయం ఫ్రీగా, డబ్బులు కట్టండి అక్కడ 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు. వాష్రూమ్ కూడా చార్జెస్ డబ్బులు. పుణ్యక్షేత్రం. I'm not C, ఎక్కడ ఏది అవసరమో అది మనం మాట్లాడం. ప్రతి దగ్గర పాలిటిక్స్. ఎవడని డబ్బున్నోడు బాగా వాడు ఏం చేయాలో చేసుకుంటాడు. మనకే కదా వాళ్ళ మిడిల్ క్లాస్ పూర్ పీపుల్కి దాని గురించి డిస్కస్ చేసి ఎడిటింగ్ చేసి వీడియోలు, అది మన జీవితం. వాడు బాగానే ఉంటాడు, వీడు బాగానే ఉంటాడండి. హై లెవెల్ ఆలోచించండి. ఎప్పుడైతే నిరుద్యోగులు, విద్యావేత్తలు, కల్మషం లేని వాళ్ళు, నిజాయితీ పరులు, చదువుకున్న మేధావులు అసెంబ్లీకి వెళ్తారో, పార్లమెంట్కి వెళ్తారో అప్పుడు ఇది మంచి డిస్కషన్. ఫారెస్ట్ ఏంది, ఫ్యూచర్ ఏంది, నదులు ఏంది, కొండలు గుట్టలు యోగులు ఎట్లా కాపాడుకోవాలి వాళ్ళకి తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, పార్టీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కురు వృద్ధులు, కోట్లు డబ్బులున్న వాళ్ళు, వందల కేసులు ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఏమర్థమవుతుందండి ఇప్పుడు మాట్లాడితే? ఎస్, అమ్ముకుంటేనే గవర్నమెంట్ నడుస్తుంది, మరి పైసలు లేవు. ఒకప్పుడు లిక్కర్ మీద సంపాదించారు, ఒకప్పుడు కూడా భూములు అమ్ముకున్నారు, ఇప్పుడు అమ్ముతున్నారు. ఇది కొత్త విషయం ఏం కాదు. అసలు మా రాష్ట్రంలో ఫారెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మీ ఇంట్లో ఉన్న ఇంటికి చెట్టు ఉంది అసలు? హైదరాబాద్ చెట్లే లేవు మొత్తానికి. ఇప్పుడు మనం ఫారెస్ట్ గురించి మాట్లాడుతున్నాం, అది ఎంత పెద్ద జోక్ అండి. మనం ఎన్నుకున్న లీడర్సే కరెక్ట్ లేరు, మనం కరెక్ట్ లేము, మనం విమర్శ చేద్దామంటే ఎట్లా సాధ్యమవుతుందండి? అందుకే ఉన్నది అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే ఒక శాస్త్రం హైందవ సామ్రాజ్యం, హైందవ ధర్మంలో పుట్టినవాడు చావక తప్పదు, చావు చచ్చినవాడు పుట్టక తప్పదు, అందరు చచ్చిపోవాలి మళ్ళీ పుట్టాలి, ఇదే కథ తప్ప దీన్ని మార్పు రావాలి అంటే స్టార్టింగ్ ఎక్కడ మిస్టేక్ అయిందో అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. విద్య అక్షరాస్యత బాగా డెవలప్ అవ్వాలి, స్త్రీ పురుషులు సమానమైన ఫీలింగ్ రావాలి, ఇంట్లో సమానం ఉండాలి ఫస్ట్, ఆర్థికంగా, ఎకనామికల్గా, కల్చరల్ పరంగా మేల్ ఫీమేల్ ఈక్వాలిటీ ఉండాలి. ఆలోచన ఫస్ట్ రావాలి. రెండవది, should be very careful when we are participating in elections. అక్కడ మంచిగుంటే ఇక్కడ అంతా బాగుంటుంది. ఎవరు చెప్తారు, మీరు ఏడ చేస్తారు? కాబట్టి దీని గురించి నేను ఎక్కువ రెస్పాండ్ కాదలుచుకోలేదు. అది తప్ప ఒప్ప అనేటువంటిది మనకు తెలుసు. మనం ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి మనం యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. ఇక్కడే కాదు ఎక్కడైనా. Yes, you have to accept. మీరు అనొచ్చు మరి వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అది మామూలు దాడియా, మామూలు ఊచకోతనా, మామూలు మోసాలా, వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అనుకుందాం. What's wrong in that?
కొత్త శకం రావాలి, అది మనం కోరుకునేది. చలో, జై హింద్, జై శ్రీ నేతాజీ.